Kadapa జిల్లా బద్వేల్లో ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా CI Lingappa మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని అన్నారు. పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవటం, రోడ్డు మధ్యలో వాహనాలు నిలపటం చేయకూడదని అన్నారు. ట్రాఫిక్ రూల్స్ను పాటించకపోతే కేసులు నమోదు చేస్తామని సీఐ హెచ్చరించారు.
కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలా? ఓకేనా? ఫస్ట్ మీరు హెల్మెట్ పెట్టుకుంటే హెడ్ ఇంజరీ ఏదన్నా కాకుండా ఉండడానికి సేవ్ అవుతారు. హెడ్ ఇంజరీ కాన్షియస్ అయిపోయి ఆ కోమాలోకి వెళ్ళిపోయి చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. కాబట్టి నెక్స్ట్ వీక్ నుంచి హెల్మెట్ మీద ఫైన్ వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోండి. నెక్స్ట్ మీరు కూడా యూనిఫామ్ అనేది కంటిన్యూ చేయాలి.
టౌన్ సర్వీస్లో కూడా హెల్మెట్, టౌన్ సర్వీస్లో కూడా హెల్మెట్.
తర్వాత మీ ఆటో కూడా నెంబర్స్ కూడా ఇస్తాము, కొంతమందికి లేవు, అవి కూడా ఇస్తాము. తర్వాత ఎక్కడ పడితే అక్కడ కట్ చేయొద్దు.
మీరు ఆ రోజు స్టేషన్లో మీటింగ్ వెళ్ళిన రోజు అందరూ కలుసుకున్నారు సార్ ఆ రోజు.
అదే కొంచెము కటింగ్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ అట్లా చేయొద్దు. కొంచెం ముందుకు వెళ్ళినా నష్టమేం లేదు. ఇప్పుడు ప్యాసింజర్ ఉన్నాడని ఆడే అతని దగ్గర ఆపుతారు, అది కూడా ఆపకూడదు. ఏదన్నా కొంచెం ముందుకు వెళ్ళి సైడ్ తీసుకుని ఆపుకుంటే ఎవరికి ఇబ్బంది. ఇప్పుడు సడన్ బ్రేక్ వేసామనుకో, వెనక నుంచి ఏదో ఒక వెహికల్ కంట్రోల్ కాక కొట్టినాడు అనుకో, ఆటోకి డ్యామేజ్, మీకేమైనా డ్యామేజ్ అయితే ప్రాబ్లం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. ఓకేనా? రైట్. ఓకే తమ్ముడు, వెళ్ళండి.
Thank you sir.
ఆ సిగ్నల్స్ కూడా చూసుకోకూడదా? కరెక్ట్ అయితే చూద్దామా ఎట్లా వర్క్ చేస్తాయని.